స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధర్మకర్త మానేపల్లి రామారావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. దేవాలయం ప్రారంభమై 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. దాదాపు 40 లక్షల మంది దర్శించుకున్నట్లు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధర్మకర్త మానేపల్లి రామారావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. దేవాలయం ప్రారంభమై 100 రోజులు పూర్తి చేసుకుందన్నారు. భక్తులు చాలా మంది వస్తున్నారు. మా బాధ్యత రెట్టింపైందని పేర్కొన్నారు. 36 లక్షల మంది స్వామివారిని దర్శించుకున్నారు. 16 సేవలు స్వామివారికి జరుగుతున్నాయని పేర్కొన్నారు. వివిధ రాష్ట్రాల నుండి, వివిధ దేశాల నుండి వచ్చి దర్శించుకుంటున్నారని తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తున్నాం. భక్తులు కోరుకున్న కోరికలు తీరుతున్నాయని మొక్కులను తీర్చుకుంటున్నారు. స్వామివారి కార్యక్రమాలు నిత్యం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. సుప్రభాత సేవలో 150 మంది పాల్గొంటున్నారు. స్వామివారి సేవలో భక్తులు తన్మయత్వం పొందుతున్నారు. ఎక్కడో ఉన్న వైకుంఠంలో ఉన్న స్వామివారు తిరుమలలోకి అక్కడి నుండి స్వర్ణగిరికి చేరుకున్నారు. 40 లక్షల మంది ఇప్పటి వరకు దర్శించుకున్నారు. తమిళ హెరిటేజ్ సంస్థ నిర్వహించిన ఓ సర్వేలో ఇటీవల నిర్మాణమైన అయోధ్య దేవాలయం రెండవ స్థానంలో స్వర్ణగిరి దేవస్థానం ఉండడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. శిల్పశాస్త్రయుక్తంగా నిర్మాణం ఉందన్నారు. స్వర్ణగిరి దేవాలయంను దర్శించండి, సౌకర్యాలు మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్తున్నామని తెలిపారు. కుటుంబం మొత్తం స్వామి సేవలో నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు దేవస్థానం అభివృద్ధికి కృషి చేస్తున్నాం. సుమారు 450 మంది ఉద్యోగులు స్వామి సేవలో ఉన్నారన్నారు. ఆర్జిత సేవలు ఉన్నాయి. వెబ్సైట్లో కూడా ఆర్జిత సేవలు బుక్ చేసుకోవచ్చని తెలిపారు. 2 నెలల క్యాలెండర్ అందుబాటులో ఉంది అన్నారు. మానవ సేవే మాధవ సేవ రెండూ చేస్తున్నాం. మానపల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అన్నప్రసాదాన్ని 1500 మందికి అందిస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం 8000 మందికి అన్నప్రసాద సేవ జరుగుతుందని పేర్కొన్నారు.
ముఖ్య భూమిక మరి మీడియా పాత్రికేయులు. ఎందుకంటే ఒక సామాన్యుడికి ఏదైనా ఒక సంస్థ నుంచి కానీ ఆర్గనైజేషన్ కానీ దేని గురించి అయినా కూడా ఒక అనుసంధానకర్తగా ఉన్నాడంటే వారు పాత్రికేయులు మాత్రమే. ఎంతో ప్రముఖమైనటువంటి పాత్ర. మరి వారు ఏ విధంగా దాన్ని అంటే పెర్సెప్షన్ వారు అనుభూతి చెందుతారో దాన్ని అదే విధంగా మళ్ళీ మీకు వాళ్ళకి ప్రజెంట్ చేస్తారండి. మరి దీనిలో మరి అటు ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా నివృత్తి చేయాలనేటువంటి సంకల్పంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీకు ఎటువంటి అందువలన ఏ ప్రశ్నలు ఉన్నా కూడా మీరు అడగవచ్చు. మరి దీనికి ముందు కొంచెం మా శ్రవణాచార్యులు గారి ఉపఘాతం ఉంటుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.